మిత్రులారా, మన స్నేహితులు ఈ కాంతారా గురించి ఇప్పుడు చూడండి, హాయిగా చక్కగా వర్షం పడింది. ఇలాంటి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అంటే దీన్ని ఎంజాయ్ చేయడానికి మనకి కాస్త కూస్తో ఒక స్టెబిలిటీ ఉండాలన్నమాట. ఆ స్టెబిలిటీ లేకపోతే ఏమవుతుందంటే దేన్ని మనం ఎంజాయ్ చేయలేని పరిస్థితిలో ఉంటాం. సరే, నిజంగా మనం ఎంజాయ్ చేస్తున్నామా, ఎంజాయ్ చేస్తున్నాం అనే ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తున్నామా అనేది కూడా మనం గుర్తించగలిగి ఉండాలి. ఇలా మీకు చూపిస్తున్నప్పుడు పైన మీకు ఈ కొమ్మ రెమ్మల మధ్య నుంచి చంద్రుడు కూడా కనిపిస్తున్నాడు చూడండి. మీరు అక్కడ ఈ థాట్స్, కొబ్బరాకుల మధ్యలోంచి చంద్రుడు ఎలా ఉంది ఇది? సరే, బిల్డింగ్ చూడకండి, చెట్లను చూడండి, చందమామను చూడండి. కానీ మన మిత్రులతో సినిమాల గురించి మాట్లాడుతూ, సార్ మీరు కాంతారా గురించి ఏంటి వేరుగా చెప్పారు రివ్యూ, సినిమా ఏమో బ్లాక్ బస్టర్ అంటున్నారు అని అడిగారు. నేను హిట్ ఫ్లాప్ గురించి చెప్పలా, మేబీ మరి నేను సరిగ్గా చెప్పలేకపోయానేమో. నాకు ఆ సినిమా చూసిన తర్వాత ఏమనిపించింది అనేది మాత్రమే చెప్పాను అనమాట. ఎందుకంటే ప్రతి సినిమా గురించి మనం చెప్పాలని లేదు, చెప్పకూడదని లేదు, కానీ ఈ సినిమాకు సంబంధించి అదొక లోకం. ఇంకా బయట పాజిటివ్గా ఉంది వాతావరణం అన్న తర్వాత నెగటివ్గా చెప్తే ఏమవుతుందంటే మీరేంటి ఇలా మాట్లాడారు అంటారు. నేనేం ఫ్లాపు హిట్ గురించి మాట్లాడలేదు, కానీ సినిమా నాకు ఎలా ఉందనేది అనిపించింది. అలానే ఈ సినిమా నెక్స్ట్ వీకెండ్ తర్వాత ఇక చూసేవాళ్ళు ఉండరు అని కూడా ఒక మాట చెప్పా మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ గారితో. ఎందుకంటే ఇప్పటికే అన్ని థియేటర్లో రిలీజ్ అయిపోయింది. ఆ తర్వాత ఇక చూడటానికి అంటే 10 రోజుల తర్వాత కూడా చూడని వారు దాదాపుగా అంటే రెగ్యులర్ సినిమా గోయర్లు ఉండరు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? పైగా ఏంటంటే ఈ తెలుగు సినిమా కాంతారా తెలుగు సినిమా అంటే డబ్ చేసింది దాదాపుగా 92 కోట్లు 91 కోట్లు అమ్మారు. ఇంత కెపాసిటీ లేదు తెలుగు ఆడియన్స్ ఒక డబ్బింగ్ సినిమాని ఎంత బాగున్నా కూడా చూసేంత కెపాసిటీ లేదనేది నా అభిప్రాయం. ఇది హిట్టా కాదా అనేది మనం అంచనా వేయటానికి ఇది ఒక పారామీటరు. ఫైన్, ఇక సినిమా బాగుందా బాగాలేదా, నచ్చిందా నచ్చలేదా అనేది కూడా వ్యక్తిగత విషయం. అలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఏంటంటే అసలు రిపీటెడ్ ఆడియన్స్ అనేవాళ్ళు లేనప్పుడు సినిమాలు బ్లాక్ బస్టర్లు అవ్వటం అనేది జరగదు. రిపీటెడ్ ఆడియన్స్ కావాలి. ఆ క్రమంలో మాట్లాడుకుంటూ ఈ కాలంలో రిపీటెడ్ ఆడియన్స్ ఉన్నారు అంటే ఎవరి సినిమాల కంటే ఒకటి మహేశ్ బాబు సినిమాలకి, ఈవెన్ ఆడియన్సే కాదు సినిమాలు కూడా, రెండోది పవన్ కల్యాణ్. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఇప్పుడు ముందు పవన్ కల్యాణ్ నుంచి వద్దాం. ఆయన సినిమాల్లో యూత్ను ఆకర్షించే అంశాలు విపరీతంగా ఉంటాయి.
అతనిని ఇప్పుడు పొలిటికల్ పార్టీ పరంగా విమర్శించే వాళ్ళు కూడా ఒకప్పుడు ఆయన ఫ్యాన్సే. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అసలు ఇంకా గట్టిగా చెప్తే అత్తారింటికి దారేది అనే సినిమా తర్వాత ఏమైందంటే ఇక సినిమాలు అందరినీ ఆకర్షించలేకపోతున్నాయి. ప్లస్ అందులో సరదాగా థియేటర్కి వెళ్ళి మళ్ళీ ఇంకోసారి చూద్దాం ఫ్రెండ్స్తోనో కుటుంబ సభ్యులతోనో మళ్ళీ చూద్దామా అనే ఎలిమెంట్స్ ఉండట్లా. నేను చెప్పింది నిజమా కాదా అనేది అందరికీ తెలుసు. ఫర్ the sake ఇప్పుడు నేను మాట్లాడుతున్న దానికి అనుగుణంగా అజ్ఞాతవాసినే చూస్తే నేను ఇంతవరకు ఆ సినిమాని పూర్తిగా చూడలే. కానీ పవన్ కల్యాణ్ సినిమాలు అన్నీ చూసా అంతకుముందు. ఆ తర్వాత వకీల్ సాబ్ కానీ, ఈ బ్రో కానీ, ఇంకేదో సినిమా వచ్చింది అది ఏంటది భీమ్లా నాయక్ కానీ, ఇవన్నీ పవన్ కల్యాణ్ సినిమాలా అంటే సినిమాలే. బట్ అందులో ఏంటంటే ఒకటే థీము. ఇప్పుడు అత్తారింటికి దారేది కానీ, దానికి ముందు ఖుషి కానీ, బంగారం, అన్నవరం, ఇవన్నీ అంటే మన రెగ్యులర్ తెలుగు ఆడియన్స్ టేస్ట్కి తగినట్లుగా ఉన్న సినిమాలు. పైగా మరి ఇప్పుడు వచ్చిన ఓజీ తర్వాత అయితే అసలు ఆయన సినిమాలు గతంలో లాగా తీయలేని పరిస్థితి, ఇక తీయరు. అలాంటి సినిమాలు ఏంటంటే ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేయలేరు కూడా. కారణం ఏంటంటే ఆయన ఇమేజ్ చాలా పెరిగిపోయింది, పొలిటికల్గా కూడా బాధ్యత కలిగిన వ్యక్తి కాబట్టి ఇలా తీయకూడదు అని డైరెక్టర్లు కూడా కథలు రాసుకుంటున్నారు. పైగా ఎక్కడ లేని ఇదితో మనది పాన్ ఇండియా సినిమా అనుకుంటూ మూలాలను వదిలేస్తున్నారు డైరెక్టర్లు. అది ఒక కారణం. లేకపోతే పవన్ కల్యాణ్ సినిమాలు బాగాలేవు అని కానీ, బాగాలేవని కానీ, బాగున్నాయని కానీ అని ఒక అంచనా లేకుండానే ఒకసారి సినిమా చూద్దాం అనే దశ నుంచి ఒకసారి కూడా భరించడం కష్టం అయిపోయినటువంటి సినిమాలు వచ్చేస్తున్నాయి. ఈ దశను ఆయన దాటుతాడా? ఇప్పుడు నేను మర్చిపోయి అత్తారింటికి దారేది తర్వాత మనకి గబ్బర్ సింగ్ వచ్చింది, తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్ వచ్చింది. ఈ రెండిట్లో కలెక్షన్లు రికార్డుల సంగతి పక్కన పెట్టండి. మీరు గబ్బర్ సింగ్ని మళ్ళీ మళ్ళీ చూస్తారా, సర్దార్ గబ్బర్ సింగ్ని చూస్తారా? అలానే ఇందాక చెప్పినట్టు ఇక మనం చూడలేము, ఒక్కసారి కూడా భరించడం కష్టం, వచ్చాం కాబట్టి పూర్తి చేసుకొని వెళ్తాలి అనే రకపు సినిమాలు కూడా తయారైంది. ఈ మధ్యకాలంలో రిలీజ్ అవుతున్న ఏ పెద్ద హీరో సినిమాకైనా మొదటి 4 రోజులు మామూలు హడావిడి ఉండదు, మీ గొంతు కోసేస్తారనమాట బాగాలేదంటే. ఆ తర్వాత వాళ్ళే తలకాయలు బాదుకుంటారు. అలాంటప్పుడు రిపీటెడ్ ఆడియన్స్. నేను ఈ ఇద్దరు హీరోల గురించే చెప్తున్నాను, మిగతా హీరోల గురించి చెప్పొద్దు అంటే వాళ్ళకి ఉన్నాయి. కానీ ఈ ఇద్దరు హీరోలు మహేశ్ బాబు, పవన్ కల్యాణ్ సినిమా వచ్చిందంటే ఎలా ఉన్నా చూసి తీరాల్సిందే అనేవాళ్ళు చాలామంది, చాలా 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 సంఖ్య ఎక్కువ కాబట్టే చెప్తున్నా. మిగిలిన వాళ్ళని తక్కువ చేయడం కాదు. ఆ లెక్కను చూస్తే బాహుబలి సినిమాని చాలామంది చూశారు కదా రిపీటెడ్గా. అలా అని ప్రభాస్ ప్రతి సినిమాని చూడగలిగారా? అసలు చూసేంతవరకు థియేటర్లు ఉంచారా? లేదు కదా.
అలాగా ఇప్పుడు మహేశ్ బాబు విషయానికి వస్తే మీరు సర్కారు వారి పాటను కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో కలిసి చూడగలరు థియేటర్కి వెళ్ళి. సేమ్ గుంటూరు కారం మీకు సోసోగా అనిపించిన మళ్ళీ థియేటర్కి వెళ్ళి చూడగలరు ప్రేక్షకులతో, కనీసం అరే ఆ పాట బాగుంటుంది, ఆ పాటను మనం చూసొద్దాం రా అని. అలాగా ఒక రిపీట్ వాల్యూ, రిపీటెడ్ ఆడియన్స్ని రప్పించగలిగిన సత్తా ఇద్దరు హీరోలకు ఉంది. మరి కాస్త వెనక్కి వెళ్తే మనకి అసలు అప్పట్లో ప్రసార మాధ్యమాలు, ఎంటర్టైన్మెంట్ మీడియా అనేది లేదు కాబట్టి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు. ఇక కృష్ణ గారి రిపీటెడ్ ఆడియన్స్ కానీ రిపీట్ వాల్యూ కానీ గురించి చెప్తే మన అభిమాన నటులు కాబట్టి ఎక్కువ చేసి చెప్పడం కానీ కాదు, కానీ వాస్తవం అది. క్రౌడ్ పుల్లర్. ఆయన సినిమా రిలీజ్ అయిందంటే 4 వారాలు వెళ్తే 4 వారాలు చూసేవాళ్ళు ఉన్నారు. మళ్ళీ మళ్ళీ 2 వారాలు వెళ్తే 2 వారాలు, 7 రోజులు ఆడినా చాలు, ఏ పని లేకపోతే గురువుగారి సినిమాకి వెళ్ళొద్దాం పదా అని ఒక చచ్చు సినిమా కిరాయి గుండానైనా చూసి వచ్చేవాళ్ళు. కానీ ఆ టైంలో మనకున్న మాధ్యమాలు, అవకాశాలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందుకే ఆ సినిమాలను మాత్రమే చూడగలిగారు. ఇక తర్వాత అంటే ప్రసార మాధ్యమాలు తీరు మార్చుకున్నాయి. సిటీ కేబుల్కి వచ్చారు. సిటీ కేబుల్లో కూడా సినిమాలు వేశారు. వీడియో క్యాసెట్ల రూపంలో అయితే పైరసీ వచ్చినప్పుడు కృష్ణగారి అభిమానుల సంఘాలకు విజ్ఞప్తి, పైరసీని కనుక ఎక్కడైనా చూస్తే మాకు పట్టించండి, 10,000 బహుమతి, 25,000 బహుమతి అనే యాడ్లు కూడా ఇచ్చారు పేపర్లో. ఆ తర్వాత ఖైదీ నెంబర్ 786 చిరంజీవి గారి సినిమాలకైతే ఆ సినిమాకి థియేటర్లో, ఈ సినిమా ఆడుతున్న థియేటర్లో ఒక నెంబర్ వేస్తాం మేము ప్రింట్ మీద, ఎక్కడ పైరసీ చేసిందో మేము పట్టేసుకుంటామని కూడా యాడ్లు ఇచ్చారు. ఇందాక నేను చెప్పిన రిపీటెడ్ ఆడియన్స్ ఈ హీరోలకు లేరా అంటే చిరంజీవి, బాలకృష్ణ గారి సినిమాలు ఇప్పుడు ఒక్కసారి చూసి వదిలేస్తున్నారు కాబట్టే అవి వెంటనే వెనక్కి తన్నేస్తున్నాయి. పైగా మనకి థియేటర్ బయట బోర్డులు హౌస్ఫుల్ అని ఉంటాయి, లోపలేం వేరుగా ఉంటుంది. అదొక తరం. చిరంజీవి, బాలకృష్ణని ఈ వీడియోలోకి మీరు లాగొద్దు దయచేసి. ఇప్పుడున్న టాప్ హీరోలనే చూస్తే ఇంకా పవన్ కల్యాణ్ గారు ఇంకా సినిమాలు చేస్తామంటున్నారు కాబట్టి ఈ ఇద్దరిని చెప్తున్నాను. మరి జూనియర్ ఎన్టీఆర్, ప్రభాసు, అల్లు అర్జును ఇక్కడ దాకా తీసుకెళ్ళకండి టాపిక్ని. జస్ట్ రిపీట్ వాల్యూ ఉన్న హీరోలు అని చెప్తున్నాం. ఎందుకంటే జనతా గ్యారేజ్ నాకు బాగా నచ్చిన సినిమా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో. అప్పట్లో రిపీటెడ్ ఆడియన్స్ బాగా వెళ్ళి ఉంటారు ఆ సినిమాకి. ఎందుకంటే ఆ పాటలు కానీ అందులోని థీమ్ కానీ గౌరవప్రదమైన డైలాగ్స్తో కొరటాల శివ రాసిన తీరు. అదే కొరటాల శివ మనకి ఆ తర్వాత ఏం చేశాడు, దేవర తీశాడు, ఆచార్య తీశాడు. మరి వాటికి ఎందుకు రిపీటెడ్ ఆడియన్స్ లేరు? లేరు.
ఇది కరెక్ట్గా చెప్పగలం. ఎందుకంటే ఉంటే అవి వాటి రన్ వేరుగా ఉండేది, ఖచ్చితంగా ఉండేది. పైగా ఈ రోజుల్లో మళ్ళీ మళ్ళీ మేము థియేటర్కి వెళ్ళలేమురా బాబు అనే రోజులు కూడా దాపురించినాయి. ఎందుకు? ఈ మల్టీప్లెక్స్లని, ఆ లోపల బాధుడు కానీ, ట్రావెలింగ్ ఛార్జీలు కానీ ఇవన్నీ ఎక్కువైపోయిన తర్వాత పైరసీ రూపంలో మనకి అందుబాటులోకి వచ్చిన తర్వాత సినిమాకి రిపీటెడ్ ఆడియన్స్ తగ్గిపోయారు. వీళ్ళకి ఎంత స్టార్డమ్ ఉన్నా కూడా. బట్ మహేశ్ బాబు, పవన్ కల్యాణ్ వీటికి అతీతులు. ఇది నేను చెప్పదలిచింది. మిగతా వాళ్ళు లేరా, అతీతులు కాదా, వాదనొద్దు. నేను చెప్తుంది నిజమా కాదా అనేది వీళ్ళ సినిమాలు విడుదలైనప్పుడు ఆ జనసందోహాన్ని చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ కోణంలో నేను కాంతారా గురించి ఆ కామెంట్ చేయడం జరిగింది. ఏది ఇది నెక్స్ట్ వీకెండ్కి అంటే 10వ రోజు తర్వాత ఇక సినిమాని చూడటము కుదరదు అని. ఎందుకంటే కొత్త సినిమాలు రావచ్చు, లేదంటే నేను చెప్పినట్లుగా సినిమాకి రిపీటెడ్ ఆడియన్స్, ఈ సినిమా కంటెంట్ని మీరు ఒకసారి చూసిన తర్వాత థియేటర్లో మళ్ళీ వెళ్ళగలరా అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేయటానికి అక్కడ ఇంకేం మిగలలేదు. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ అంటే కేవలము మిమ్మల్ని ఉర్రూ తొలగించే సాంగ్స్ లేవు, బట్ మిమ్మల్ని ఉద్వేగానికి గురి చేసే క్షణాలు ఉంటాయి. ఇప్పుడు మీరు ఒక సస్పెన్స్ సినిమాని మంచి యూత్ఫుల్ సాంగ్స్, గెంతులు ఇచ్చే సాంగ్స్తో ఉన్న సస్పెన్స్ సినిమాని మళ్ళీ మళ్ళీ చూడగలరు, క్లైమాక్స్ తెలిసినా కూడా. బట్ మిమ్మల్ని ఎమోషనల్గా ఒక హెవీ హెవీ మైండ్తో బయటకు వచ్చే సినిమాలని మీరు రిపీటెడ్గా చూడలేరు. ఇది నా అభిప్రాయం మాత్రమే, నాతో వాదన దిగొద్దు నాయన, మీకు దండం పెడతాను. హాయిగా ఎంజాయ్ చేయండి. మీ హీరోల సినిమాలు బాగుంది అనుకుంటే మళ్ళీ మళ్ళీ చూడండి. మీరు ఎప్పుడైతే నేను మళ్ళీ చూడలేకపోతున్నాను ఈ సినిమాని అనుకున్నారో అదే ఆ సినిమా వాల్యూ. ఎలాగున్నా సరే మా హీరో గారిని చూసేసుకుంటాం అనే ఫ్యాన్స్ కూడా చూడలేని సినిమాలు వస్తున్న రోజులు ఇవి. సూపర్ స్టార్ గారి రోజులు వేరవి. మా అభిమానులు ఖచ్చితంగా ఎలా ఉన్నా ఆయన చూడటానికి వెళ్ళేవాళ్ళం. ముఖ్యంగా 94 తర్వాత అయితే ఆ సినిమాలు ఎలా ప్లే చేసినాయి అనే కాదు. మీకు ఫర్ ఇన్స్టెన్స్ చెప్తా, రియల్ హీరో అనే ఒక సినిమా, రియల్ హీరో ఒక ఫ్లాప్ సినిమా అయినా కూడా అది మేము 2 సార్లు థియేటర్లో చూసాం. ఎందుకు చూసాం? ఆ టైంకి మళ్ళీ కేబుల్లో వచ్చేసినాయి, అయినా కూడా ఎందుకు చూసాం? ఆయన చూస్తే చాలు మాకు అని. అది ఇప్పుడు లోపించిందని చెప్తున్నా నేను. అలాంటిది బ్లాక్ బస్టర్ సినిమాలకు కూడా ఆయా కథలను బట్టి వెళ్ళలేకపోతున్నారు. కల్కి అనే సినిమా సూపర్ హిట్ అంటారు చాలామంది, నేనైతే దాంతో ఏకీభవించను. మీరు రెండోసారి చూడగలరా? చూశారంటే ఎవరి కోసం చూశారు? ఇది నేను చెప్తున్నటువంటి అంశం. ఇందులో మీకు ఏదైనా అసంతృప్తి కానీ, వెలితి కానీ, సంథింగ్ ఏదో ఒక ఎలిమెంట్ మిస్ అయింది, మీ వాదనలో ఒక తప్పు ఉంది, అదేంటో మేము చెప్పలేకపోతున్నాం అంటారా? మీ ఇష్టం. మనము సినిమా లవర్సం కాబట్టి ఒక సినిమా గురించి అభిమానులుగా కొంతమందిని ఎక్కువ అభిమానించిన మిగిలిన సినిమాలని మిగిలిన అభిమానుల్ని కించపరిచేదేమీ లేదు. పిచ్చ పిచ్చగా మాట్లాడితే మాత్రం వాళ్ళకి తగిన శాస్త్రి మన ఫిల్టరే చెప్పేస్తుంది. బాయ్.